ఏలూరు జిల్లా నూజివీడు మాజీ ఎమ్మెల్యే చిన్నం రామకోటయ్య చాట్రాయిలో ప్రజాసభ ఏర్పాటు చేశారు. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుండి పోటీ చేసి ఎమ్మెల్యేగా చిన్నం రామకోటయ్య ఎన్నికయ్యారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రధాన పార్టీలకు ధీటుగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానంటున్నారు. ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేందుకు వేగంగా పనులు చేస్తున్నారు. చేయి చేయి కలుపుదాం, అభివృద్ధికే చిన్నంతో అడిగేద్దాం అంటూ చాట్రాయిలో ప్రజాసభ ఏర్పాటు చేశారు. చాట్రాయి గ్రామంలోని ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద వెలగలపల్లి విసన్నపేట ప్రధాన రహదారి పక్కన ప్రజాసభకు భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలంతా సభకు తరలివచ్చారు. సభ ప్రాంగణం చుట్టూ భారీ ఏర్పాట్లు చేశారు. చాట్రాయిలో రిపీట్ చాట్రాయిలో ప్రజా సమస్యలే ప్రజాసభ ఉద్దేశమని మాజీ ఎమ్మెల్యే చిన్నం రామకోటయ్య అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రధాన రాజకీయ పార్టీలకు భిన్నంగా స్థానికంగా ఉన్న ప్రజా సమస్యలే ప్రధాన అజెండాగా ప్రజాసభను నిర్వహించారు. ఈ సభలో చిన్నం రామకోటయ్య ప్రజలతో మమేకమయ్యారు. గతంలో ప్రభుత్వాలు, ప్రధాన పార్టీలు, ఇప్పుడున్న పార్టీలు పసుపు కుంకుమ ఇలా అనేక పథకాలు అంటూ ప్రజలను మోసం చేశారు. చివర ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో విద్య, వైద్యం అందట్లేదని ధ్వజమెత్తారు. ఈసారి ఎన్నికల్లో నాకు ఓటేసి నన్ను గెలిపించండి, నేను మీకు అందుబాటులో ఉంటాను, ప్రధాన పార్టీలకు దీటుగా నా బలాన్ని నిరూపించుకుంటాను, మీరందరూ నాకు మద్దతు ఇవ్వాలంటూ రోడ్లు, త్రాగునీరు, విద్య, వైద్యం లాంటి మౌలిక వసతులు కల్పిస్తాను, నూజివీడును అభివృద్ధి పదంలో నడిపిస్తాను అని చిన్నం రామకోటయ్య సభలో ప్రసంగిస్తూ విజ్ఞప్తి చేశారు.
కలిసిన ప్రభుత్వం అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఒక్క ఇవన్నీ చేయలేదు. కానీ నీరు చెట్టు అని ఓ పథకం పెట్టుకొని మహిళలందరికీ పసుపు కుంకుమ పెడతా ఉన్నామని పదివేల రూపాయలు బ్యాంకులో ఇస్తే మరి మహిళలు రాత్రి వాళ్ళు బ్యాంకుల దగ్గర నిలబడి డబ్బులు తెచ్చుకున్నారు. కానీ ఆ డబ్బు పసుపు కుంకుమ తీసుకున్న మహిళలు ఏం చేశారు? ఆ పార్టీకి పసుపు కుంకుమ పెట్టి ఇంటికి పంపించారు. ఘనత మన మహిళలకే దక్కిందని తెలియజేస్తా ఉన్నా. సో ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఎన్నికల్లో హామీలు ఇచ్చి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ పాలన మొదలైన తర్వాత గ్రామాలు అభివృద్ధి చెందుతాయని, ప్రజల జీవితాలు మారుతాయని, అనేక సమస్యలు పరిష్కారం అవుతాయని ప్రజలు ఆశించారు. కానీ అంతకు ముందున్న ప్రభుత్వంతో పోటీ పడుతూ మేమేమీ తీసుకోవాలంటుగా వీళ్ళు కూడా ఎక్కడ ఉండాల్సిన దాన్ని అక్కడే ఉంచి అభివృద్ధి చేయకుండా పురోగతి లేకుండా చిత్తశుద్ధి నిరూపించుకున్నారు. మరి ఇప్పుడు ప్రభుత్వం చెప్తుంది నూతన సచివాలయ భవనాలు నిర్మించామని, రైతు భరోసా కేంద్రాలు నిర్మించామని, ఆరోగ్య కేంద్ర భవనాలు నిర్మించామని, డిజిటల్ లైబ్రరీ భవనాలని. ఇవన్నీ ఎవరికి ఉపయోగపడుతా ఉన్నాయి?
నాయకులకి, ఉద్యోగస్తులకి విలాసవంతంగా ఉద్యోగం చేయడానికి ఉపయోగపడుతున్నాయి తప్ప ప్రజలకు ఉపయోగపడ్డ దాఖలాలు ఏమాత్రం లేవు. అంతేకాకుండా మరి గ్రామాల్లో గెలిచిన ఎంపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు కాంట్రాక్టర్లుగా మారి మరి ఇవాళ అభివృద్ధి చేయలేక, పైకి నిధులు తేలేక మరి వాళ్ళ బిల్లులు వస్తాయో లేవో తెలియని పరిస్థితుల్లో అప్పులు పాలై ఉన్నారు. మరి విద్యకు సంబంధించి గ్రామాల్లో దశాబ్దాలుగా ఉన్న పాఠశాలకి నాడు నేడు పేరుతో రంగులు వేశారు, బల్లలు వేయించారు. కానీ కావలసిన ఉపాధ్యాయులు ఇవ్వటం మర్చిపోయారు. కొత్త పాఠశాలలు ఏర్పాటు చేయడం మర్చిపోయారు. అప్పులు చేసి ఫీజులు కట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ మరి మన నియోజక మన మండలంలో ఒక బాలింత ప్రసవించాలంటే ఎక్కడైనా సౌకర్యం ఉందా అని అడుగుతున్నా నేను. మనం చింతలపూడి వెళ్ళాలి, లేకపోతే సత్తుపల్లి వెళ్ళాలి, నూజివీడు వెళ్ళాలి, విజయవాడ వెళ్ళాలి. మరి ఈ లోపల ఈ గుంతల రోడ్లలో అక్కడ చేరేదాకా ఎంత భయం ఉందో అనిపిస్తుందో అందరికీ తెలుసు. మరి ఎంత ప్రత్యక్ష ఉందో తెలుసు. మరి గ్రామాల్లో ఇళ్ల నిర్మాణం మరి ఎలా కావాల్సిన నిధులు కేటాయిస్తారని పెద్దవాళ్ళని ఉత్సాహపరిచి వాళ్ళని అప్పుల పాలు చేసి సరైన సమయంలో బిల్లులు కూడా ఇవ్వకపోవడం జరిగింది. ఈ మధ్యన నాకు ఓ సోమవారం గ్రామం వెళ్తే పెద్దవాళ్ళని ఉత్సాహపరిచి వాళ్ళని అప్పుల పాలు చేసి సరైన సమయంలో బిల్లులు కూడా ఇవ్వకపోవడం జరిగింది. ఈ మధ్యన నాకు ఓ సోమవారం గ్రామం వెళ్తే అక్కడ మమ్మల్ని ఇల్లు కట్టుకోమన్నారు, మేము బంధువులు చేపిస్తామన్నారు అని మేము ఇల్లు కట్టుకున్నామని ఫోటోలు తెచ్చి చూపిస్తే వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మమ్మల్ని నమ్మించి మోసం చేశారు సార్, మేము ఇప్పుడు అప్పుల పాలు అయిపోయాం సార్, మాకేంటి మార్గం అని చెప్పి నన్ను అడుగుతూ ఉంటే చాలా బాధ అనిపించింది. మరి అట్లానే అభివృద్ధి చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందారని నేను బలంగా చెప్పగలుగుతా. ఇవాళ ఉద్యోగాలు వచ్చినాయి, అవును నిజమే, చాలా మందికి చాలా ఉద్యోగాలు వచ్చినాయి. మన దగ్గర వాలంటీర్ ఉద్యోగం ఐదు వేల రూపాయల ఉద్యోగం, గ్రామానికి పాతిక మందికి నలభై మందికి ఉద్యోగాలు వచ్చినాయి. మరి ఐదు వేల మంది ఉద్యోగం మరి మన మామిడి తోటలో పనిచేస్తే దొరుకుద్ది, మన మిరప తోటలో పనిచేస్తే దొరుకుద్ది, ఎక్కడైనా దొరుకుద్ది. మరి ప్రభుత్వం పెద్ద ఉద్యోగంలాగా చెప్తా ఉంది. ఇంకా ఘోరం ఏంటంటే రోజువారీ కూలీలు, మాకు కూలీ దొరకట్లేదని సార్ చెప్తా ఉంటే అసలు మనం ఎక్కడున్నామో మాకు అర్థం అవుతుంది. కష్టపడేవాడిని కూలీ లేని పరిస్థితులు రావడం అంటే ఏమనుకోవాలి అసలు? కష్టం చేయడానికి దొరకపోవచ్చు, సో కూలీ దొరికే పరిస్థితి లేదు, మేస్త్రీలకి కూలీ దొరికే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో మనం అంతా ఉన్నాం. ఎంత తవ్వితే అంత దొరికేటట్టుగా ఉంది. నేను ఇంతే ఇంతే తవ్వితేనే నాకు ఒక అరవై డెబ్బై లక్షల అవినీతి దొరికింది. రాబోయే రోజుల్లో దాని మీద ఏం చేయాలో నిర్ణయిస్తాం. ప్రజలు కల్పించాక ఇళ్లలో ఉండటం, ప్రజలు పనిచేయాలనే తపన లేకపోవడం, అవినీతి, ప్రజల కోసం వచ్చే రూపాయలు ఎనభై పైసలు తిన్నావా, తొంభై పైసలు తిన్నావా పోటీ పడి చేసే రాజకీయం. అట్లాగే అహంకారం, మేమే నాయకులు, మేమే దొరలు కానీ హావభావాలు, మేమే పుల్లులు, పెద్ద పుల్లులు, చిన్న పుల్లులు రకరకాలుగా చెప్తూ మరి పబ్బం గడుపుతున్నారు తప్ప, అంతేకాకుండా కొన్ని గ్రామాలైతే అణిచివేతకి మీరు ఎవరితోనైనా మాట్లాడితే ఊరుకోం, మీరు ఎవరికైనా ఓటేస్తే ఊరుకోం, ఇట్లా అణిచివేత పరిస్థితులు ఉన్నాయి. అందుకే మేము అలసత్వం, అవినీతి, అహంకారం, అణిచివేత వద్దు అనే నినాదంతో వచ్చే ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని నిర్ణయించుకున్నాం. అందుకే వీళ్ళందరికీ గుణపాఠం చెప్పాలని కోరడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. మనకు కావాల్సింది అభివృద్ధి, ఆత్మగౌరవం. అందుకే దీనికి మీ అందరూ మద్దతు ఇవ్వాలని కరతాళధ్వనులతో చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా. ఒక వారం రోజుల్లో ఒక వృద్ధాశ్రమం ప్రారంభించి ఎటువంటి ఆసరా లేని వృద్ధులు అక్కడ ఉండొచ్చు అనే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. దాన్ని అందరూ వినియోగించాలని తెలుసుకో తెలియజేసుకుంటూ, మరి నేను కోరేది ఒకటే, నాకు మద్దతు ఇవ్వండి, నాకు అండగా ఉండండి, నాతో కలిసి నడవండి. అభివృద్ధి ఏమిటో ఈ మండలాన్ని అన్ని మండలాల్లో గొప్ప మండలంగా తీర్చిదిద్దుతానని తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తానని తెలియజేస్తూ, అటవీ భూముల సమస్య, తమ్మిలేరు ప్రాజెక్ట్ సమస్య, ఇంకా మిత్రులు కూడా చాలా ప్రతి గ్రామంలో సమస్యలు ఇచ్చారు. మరి ప్రజలు సమయం ఎక్కువైంది కాబట్టి నేను తక్కువ సమయం తీసుకొని ముగిస్తా ఉన్నా. చిట్ట చివరిగా మీకు ఒకటే చెప్తా ఉన్నాను, నాకు అండగా ఉండండి, నన్ను ఆదరించండి. ఇక్కడ అవినీతి లేని నాయకత్వాన్ని మీకు అందిస్తా, అభివృద్ధి చేసి చూపిస్తా అని తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న ధన్యవాదాలు.